హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali. Welcome to M square channel. మనలో చాలామంది చియ సీడ్స్ నీళ్ళు నానబెట్టి తాగుతాం. మరి పిల్లలకి ఎప్పుడైనా తాగమంటే తాగుతారా? వారు మారం చేస్తారు. వారికి ఈ పద్ధతిలో పెట్టండి, వారు తెలియకుండానే వారు తింటారు, హెల్తీగా ఉంటారు. అది ఎలా అని అడుగుతున్నారా? ఇదిగో ఇలా. ముందుగా ఒక గ్లాస్ నీటిని తీసుకొని దానిలో చియ సీడ్స్ ఒక స్పూన్స్ వేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపై నీళ్లు జిమ్మి ఒక టిష్యూ పేపరు మొత్తం కవర్ అయ్యేలాగా వేసుకొని నానబెట్టిన చియా సీడ్స్ని స్పూన్ సహాయంతో చదురుకోండి. తర్వాత ప్లేటుపై సరిపడ్డ మరొక మూతను తీసుకొని కవర్ చేయండి. ఈ వీడియోలో చూసిన విధంగా కొంచెం గ్యాప్ ఇవ్వండి గాలి పాస్ అవ్వడానికి. దాన్ని ఒక రోజు డార్క్ ప్లేస్లో ఉంచండి. తర్వాత రోజు బయటికి తీస్తే చిన్న మొలకలు వస్తాయి. ఇప్పుడు నాలుగు గంటలకు ఒకసారి వాటిపై నీళ్లు జిమ్ముతూ ఉండాలి. ఇది పూర్తి స్థాయిలో మొలకలు వచ్చే వరకు. తర్వాత రోజు ఆ ప్లేట్ని సూర్యరశ్మి తగిలేలాగా పెట్టుకోండి. వారం రోజుల తర్వాత మొలకలు రెడీ అవుతాయి. ఇప్పుడు మీ పిల్లలకి వీటిని ఇలా తుంచుకొని కూరల్లో, స్వీట్స్లో, సలాడ్స్లో, జ్యూసుల్లో వేసి ఇవ్వండి. ఎంతో ఆరోగ్యంగా ఉంటారు మీ కుటుంబం, మీ పిల్లలు. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్, ఉంటా మరి.